మకర రాశి వారికి జులై 6వ తేదీ ఆదివారం రోజు జరిగేటువంటి పూర్తి అంశాల గురించి, అలాగే రేపటి రోజున జరిగేటువంటి అన్ని పరిణామాల గురించి మనం ఈ రోజు ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. రేపటి రోజున తప్పకుండా ఈ అక్షరంతో మొదలయ్యేటువంటి వ్యక్తితో మీరు జరగబోయే తెలిస్తే నిజంగా ఆశ్చర్యపోతారండి. మరి ఆ వ్యక్తి ఎవరు, మీకు జీవితంలో రేపటి రోజున ఎలాంటి మార్పులు జరగబోతున్నాయి, మీరు తప్పకుండా తెలుసుకోవాల్సినటువంటి విషయాలు ఎన్నో ఉన్నాయి. కాబట్టి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. పూర్తిగా చూస్తేనే మీకు మేమేం చెప్తున్నామో క్లియర్గా అర్థమవుతుందండి. అలాగే మకర రాశి వారు ఎవరైనా మన ఛానల్ని మొట్టమొదటిసారిగా చూసినట్లయితే ప్లీజ్ అండి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. ఇక ఈ రాశివారు ఎంతో లోతైన మనస్తత్వం కలవారండి. ఎప్పుడు కూడా అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి, అందరూ సుఖ సంతోషాలతో ఎప్పుడు కూడా బాగుండాలి అని కోరుకున్నటువంటి మనస్తత్వం కలిగినటువంటి వారు ఈ మకర రాశివారు. మీరు పడుతున్న కష్టాలంతా ఇంత కాదండి. మీరు ఎంతో మంచి మనసు కలవారు. 10 మందికి సహాయం చేయాలనే తపన మీలో ఎక్కువగా ఉంటుందండి. కానీ మీ మంచితనాన్ని లోకం అర్థం చేసుకోదనమాట. మిమ్మల్ని అపార్థం చేసుకుంటూ ఉంటారు. మీరు చేసిన మేలును ఎప్పుడు కూడా మర్చిపోయి మీకు అపకారం తలపెట్టిన వారు కూడా ఉన్నారనమాట. మీ సొంత వాళ్ళ చేతిలోనే మీరు మోసపోయారండి. అవమానాలు ఎన్నో పడ్డారు. కానీ రేపటి రోజున మీ జీవితంలో జరగబోయేటువంటి మార్పుల గురించి తెలిస్తే మీరు నిజంగా ఆశ్చర్యపోతారండి. మీకు అంటే ఏది కూడా ఊరికే రాదు కదా, అందులో కష్టపడాలి కదా అనేటువంటి మనస్తత్వాన్ని మీరు ఎప్పుడు కూడా అలవరుచుకొని ఉంటారని చెప్పుకోవచ్చు. కొత్త ఆలోచనలు చేయడంలో మీరు ముందుంటారు. వీరి ఆలోచన విధానం ఇతరుల కంటే భిన్నంగా ప్రత్యేకంగా ఉంటుంది. వారి సృజనాత్మకత వారిని ఎప్పుడు కూడా ప్రత్యేకంగా నిలబెడుతుంది. ఈ యొక్క రాశివారు ఎప్పుడూ ఆదర్శాల కోసం జీవిస్తూ ఉంటారండి. వారి దృష్టి ఎప్పుడూ భవిష్యత్తు మీదనే ఉంటుంది. రేపటి ప్రపంచం ఎలా ఉండాలో దానికి తాము ముందుగానే చేయాలో అని ఆలోచిస్తూ ఉంటారు. వారి ఆశయాలు చాలా ఉన్నతంగా కూడా ఉంటాయి. డబ్బు ఆస్తుల కంటే మానవ సంబంధాల ఆదర్శాలకు ఎక్కువ విలువ ఇస్తారు. పైకి ఎంతో స్నేహంగా సరదాగా కనిపించిన ఈ యొక్క మకర రాశి వారు తమ నిజమైనటువంటి భావోద్వేగాలను అంత త్వరగా బయటపెట్టరండి. వారి మనసులో ఏముందో తెలుసుకోవడం చాలా కష్టం. ఎంతో లోతైనటువంటి మనస్తత్వాన్ని కూడా నవ్వుతూ దాచేయగలరండి. అంటే మీ మనసు అనేది ఎప్పుడు కూడా వెన్నెలా ఉంటుందని కూడా చెప్పుకోవచ్చు. రేపటి రోజున తప్పకుండా అంటే మీకు సంపద అనేది అత్యధికంగా మీకు ధన సంపద కూడా కలుగుతుంది. మీరు నమ్మకంతో ఎవరికైనా అప్పు ఇచ్చినప్పుడు వారు తిరిగి ఇవ్వక ఎన్నో రకాలైనటువంటి బాధలను మిమ్మల్ని బాధపెట్టి ఆ మూసుకుపోయినటువంటి దారులన్నీ కూడా మీకు తెరుచుకొని అధిక మొత్తంలో మీ సొమ్ము మీకు మీ చేతికి తప్పకుండా అందుతుందన్నమాట. ఎటువంటి ఇబ్బంది లేకుండా మీ ధనం మీ చేతికి తప్పకుండా అందుతుందండి. కోట్ల ఖజానాను మీరు అందించుకోబోతున్నారు. అందబోయేటువంటి విలువైనటువంటి సంపద మీకు తప్పకుండా అందుకోబోతున్నారండి.
ఇంకా అలాగే ఒక దివ్యమైనటువంటి పరిహారం చేయడం వల్ల నమ్మకంతో ఆచరించగలిగితే కేవలం కొద్ది రోజుల్లోనే మీ జీవితం మార్పును మీరు గమనిస్తారండి. మూసుకుపోయిన ధన ద్వారాలన్నీ బారన తెరుచుకుంటాయన్నమాట. ఈ పరిహారం కోసం మీరు వెళ్ళవలసింది ఎక్కడికో కాదు, మీకు సమీపంలో ఉండే దేవాలయం దగ్గరకు వెళ్ళి ప్రతి దేవాలయం ప్రాంగణంలో బయట రావి చెట్టు తప్పకుండా ఉంటుంది. ఆ రావి చెట్టు మీకు కోట్ల ఖజానాను అందించబోతున్నటువంటి కల్పవృక్షం. ఆ చెట్టు యొక్క ప్రత్యేకతను మీరు తెలుసుకోవాలి. రావి చెట్టు సామాన్యమైనటువంటి వృక్షం కాదు, అది దేవతా స్వరూపం అన్నమాట. సాక్షాత్తు త్రిమూర్తుల స్వరూపం. బ్రహ్మదేవుడు కాండంలో, విష్ణుమూర్తి కొమ్మలలో పరమేశ్వరుడు కొలువై ఉంటారని శాస్త్రాలు చెప్తున్నాయి. అందుకే రావి చెట్టుకు ప్రదక్షిణ చేస్తే త్రిమూర్తులకు ప్రదక్షిణ చేసినంత పుణ్యం లభిస్తుందన్నమాట. అంతేకాదు, రావి చెట్టు పితృదేవతలకు కూడా ఎంతో ఇష్టమైనది. రావి చెట్టుకు పూజ చేయడం వలన పితృదేవతలు కూడా దోషాలన్నీ తొలగిపోతాయన్నమాట. లక్ష్మీదేవి కూడా ఈ వృక్షంలో నివాసం ఉంటుందని పురాణాలు చెప్తున్నాయి. అందుకే ఈ చెట్టు దగ్గర మీరు ఈ చిన్న పరిహారం కూడా అనంతమైనటువంటి ఐశ్వర్యాన్ని ప్రసాదిస్తుంది. ఈ పరిహారాన్ని తప్పకుండా ఆదివారం కానీ, సోమవారం కానీ, శనివారం రోజు కానీ ఈ 3 రోజులు ఎప్పుడు పాటించినా పర్లేదండి. మీకు ఏదైతే ఆ రోజున చేయవచ్చు. ఆ రోజు ఉదయాన్నే నిద్రలేచి తలంటు స్నానం చేసి శుభ్రమైన వస్త్రాలను ధరించాలి. పొరపాటున కూడా నలుపు రంగు వస్తువులను దుస్తులను ధరించకూడదు పూజ చేసేటప్పుడు. ఎందుకంటే నలుపు రంగు శనికి ప్రీతికమైన అంటే శుభకార్యాలకు పనికిరాదు కాబట్టి, అంటే మాంసాహారాన్ని కూడా ఎప్పుడు కూడా తీసుకోకూడదు, శాకాహారాన్ని భుజించాలి. శరీరాన్ని పవిత్రంగా ఉంచుకోవాలి. ఆ తర్వాత ఒక రాగి చెంబులో శుభ్రమైన నీటిని తీసుకొని అందులో కొద్దిగా పంచదార, చిటికెడు పసుపు, చిటికెడు కుంకుమ ఆ వేసిన తర్వాత మనం ఆ నీటిని కలుపుకోవాలి. మీతో పాటు అంటే దీంతో పాటుగా ఒక మట్టి ప్రమిదను, 12 ఒత్తులు, నువ్వుల నూనెను, అగ్గిపెట్టెను తీసుకొని మీరు ఎంచుకున్న రావి చెట్టు దగ్గరకు వెళ్ళాలి. అక్కడ ముందుగా చెట్టును మనసులో అంటే చెట్టుకు మనసులో నమస్కారం చేసుకొని మీరు తెచ్చిన పంచదార కలిపినటువంటి నీటిని చెట్టు మొదల్లో పోయాలి. ఇలా చేయడం వల్ల వృక్షంలో ఉన్న దేవతలు శాంతించి మిమ్మల్ని అనుగ్రహిస్తారండి. ఆ తర్వాత మీరు తెచ్చినటువంటి మట్టి ప్రమిదను చెట్టు మొదల్లో పెట్టి అందులో నువ్వుల నూనెను పోసి 12 ఒత్తులను వేసి దీపాన్ని వెలిగించాలి. ఈ దీపాన్ని అఖండ దీపం అంటారు. ఈ ఒత్తులు అంటే ఈ ఒత్తులు మీ జాతకంలోని 12 రాసులను 12 స్థానాలకు ప్రతీక. ఈ దీపం వెలిగించడం వల్ల మీ జాతకంలోని సకల దోషాలన్నీ తొలగిపోతాయి. దీపం వెలిగించిన తర్వాత ఆ చెట్టును రెండు చేతులతో నమస్కారం చేసి మీ సంకల్పాన్ని చెప్పుకోండి. ఓ దేవతా వృక్షమా, త్రిమూర్తి స్వరూపమా, ఇంతకాలం నేను పడిన కష్టాలకు మీకు తెలియనివి కావు. నా ఆర్థిక ఇబ్బందులన్నీ తొలగిపోయి నా ఇంట్లో ధనలక్ష్మి స్థిరంగా ఉండేలా అనుగ్రహించు అని మీరు మనస్ఫూర్తిగా వేడుకోండి. మీరు ఏ కోరిక అంటే ఆ కోరికను స్పష్టంగా నిస్సంకోచంగా ఆ చెట్టు దగ్గర తప్పకుండా మీరు చెప్పుకున్నట్లయితే చదువుల గురించి కానీ, ఉద్యోగం, వివాహం గురించి కానీ మీరు ఏదైనా కానీ మీరు మనసులో భారాన్ని అంతా కూడా అక్కడ దించండి. ఆ చెట్టులో కొలువై ఉన్నటువంటి దేవతలు మీ మొరను తప్పకుండా ఆలకిస్తారండి. అంటే మనం 11 ప్రదక్షిణలు కూడా చేయాలి.
11 ప్రదక్షిణలు తప్పకుండా చేసిన తర్వాత మీ మనసులో ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అనేటువంటి మంత్రాన్ని జపించుకొని, విష్ణుమూర్తికి ఎంతో ఇష్టమైనటువంటి మంత్రం కాబట్టి ఇలా చేయడం వల్ల విష్ణుమూర్తి అనుగ్రహంతో పాటు లక్ష్మీదేవి కటాక్షం కూడా మీకు కలుగుతుందన్నమాట. ఈ పరిహారం చేయడం వల్ల మీ జీవితంలో ఎలాంటి మార్పులు వస్తాయో తెలుసా? ముందుగా మీకు మానసిక ప్రశాంతత లభిస్తుంది. అలాగే అనారోగ్య సమస్యలన్నీ కూడా దూరమైపోతాయి. ఇంట్లో కుటుంబ వాతావరణం సంతోషంగా ఆనందంగా నెలకొంటుంది. ఆర్థికంగా చిన్న చిన్న మార్పులు మొదలవుతాయి. రావాల్సిన డబ్బు చేతికి అందుతుంది. అనుకోని చోట మీకు ధన సహాయం లభిస్తుంది. మీరు చేసే ఉద్యోగంలో, వ్యాపారంలో అన్నీ ఉన్న ఆటంకాలన్నీ తొలగిపోయి పనులు సజావుగా సాగుతాయి. మీ శత్రువులు మీ మిత్రులుగా మారిపోతారు. మీ మీద ఉన్న నరదిష్టి, నరఘోష, చెడు ప్రయోగాలన్నీ కూడా ఈ అఖండ దీపం యొక్క శక్తితో భస్మమైపోతాయి. మీ చుట్టూ ఒక దైవం అంటే దేవుడి కవచం అనేది ఏర్పడుతుందన్నమాట. ఈ పరిహారాన్ని మీరు ఒక్కసారి చేస్తే సరిపోదు. మీకు వీలైనప్పుడల్లా అంటే కనీసం నెలకు ఒకసారైనా మీరు తప్పకుండా చేసుకుంటే ఆ అఖండ దీపాన్ని నేను చెప్పినటువంటి రోజుల్లో రావి చెట్టు దగ్గర ఈ దీపాన్ని వెలిగించండి. మీరు ఎంతో నమ్మకంతో శ్రద్ధతో చేస్తారో అంత నమ్మకంగా అంత త్వరగా గొప్ప ఫలితాలను పొందుతారనమాట. కొంతమందికి వెంటనే ఫలితం కనిపించకపోవచ్చు, మరి కొంతమందికి కొంచెం సమయం పట్టవచ్చు. దానికి కారణం మీ జాతకాల్లో ఉన్నటువంటి కర్మఫలాలే. కాబట్టి నిరుత్సాహపడకండి, నమ్మకాన్ని కోల్పోకుండా ఈ పరిహారాన్ని కొనసాగించండి. ఖచ్చితంగా మీ జీవితం మారిపోతుంది. సంవత్సరం తిరిగేలోపు మీరు కోటీశ్వర్లు కాకపోయినా కోట్ల రూపాయలు విలువైన అటువంటి ఆస్తులైనా సరే సుఖ సంతోషాలను, గౌరవ మర్యాదలను పొంది ఒక ఉన్నతమైనటువంటి జీవితాన్ని గడుపుతారు అనడంలో ఎలాంటి సందేహం లేదు. ఆ రావి చెట్టు రూపంలో ఉన్న భగవంతుడే మీకు దారి చూపిస్తాడు, మీకు అండగా నిలుస్తాడు. ఈ యొక్క మకర రాశి వారు సహజంగానే తెలివైనటువంటి దైవభక్తి కలవారు. కానీ కొన్నిసార్లు చిన్న చిన్న అశ్రద్ధల వలనే గొప్ప అవకాశాలను కోల్పోతూ ఉంటారు. అలాగే రేపటి రోజున మీ జీవితంలో తప్పకుండా S అనే అక్షరం ఉన్నటువంటి వ్యక్తితో మీకు ప్రమాదం పొంచి ఉంది. ప్రమాదం అంటే పెద్ద ప్రమాదం ఏమి కాదు. ఆ S అనే అక్షరం మొదలైనటువంటి వ్యక్తి అంటే అందరూ S అనే అక్షరంతో ఉన్నటువంటి వ్యక్తులు కాదండి, కొంతమంది మాత్రమే, అందరినీ చెప్పడం లేదు. మీకు ఇంతకుముందు అంటే మీ జీవితంలో S అనే అక్షరంతో ఉన్నటువంటి మీకు శత్రువులు ఉంటారు కదా, ఎవరైతే ఇంతకుముందు మీకు గొడవ పడి మిమ్మల్ని బాధ పెట్టి హింసించి సందర్భాలు ఎన్నో ఉండవచ్చు. మరి అటువంటి సందర్భాలు రేపు మీకు తారసపడబోతున్నాయన్నమాట. అటువంటి వ్యక్తులు మీకు తారసపడి ముందుగానే నిలబెట్టి అనమాట గొడవ పెట్టుకోవాలని ప్రయత్నిస్తున్నప్పుడు మీరు ఒక అడుగు వెనక్కు వేసి పక్కకు తప్పుకొని వారికి బుద్ధి చెప్పాలని తగాదాలకు మాత్రం వెళ్ళకండి. ఎందుకంటే ఒకవేళ మీరు వారికి బుద్ధి చెప్పాలని ప్రయత్నం చేసిన తర్వాత మీరే బాధపడి మీ మనసు అనేది గందరగోళమైనటువంటి స్థితికి ఏర్పడుతుంది. కాబట్టి మీరు తప్పకుండా వారికి అంటే S అక్షరంతో ఉన్నటువంటి వ్యక్తులతో మీరు మీ గొడవలు పడకుండా, ఏ గొడవలు పడకుండా పక్కకు తప్పుకోవడం వల్ల మీకు రేపటి రోజున అన్ని విధాలుగా కూడా అనుకూలంగా ఉంటుంది.
వ్యాపారంలో కానీ ఇంకా వృత్తి వ్యాపారాలు అన్ని విధాలుగా మీకు రేపటి రోజున అనుకూలంగా అయితే ఉండబోతుందండి. అన్ని విధాలుగా మీ జీవితం రేపటి రోజున సుఖ సంతోషాలతో అష్టైశ్వర్యాలతో నిండిపోవాలని, రేపటి రోజున సంతోషంగా ఉంటారని, తప్పకుండా ఆరోగ్యంగా ఉంటారని కనిపిస్తుందన్నమాట. ఏదైనా కానీ ఇటువంటి వ్యక్తులు మనల్ని మోసం చేసి తొక్కేయాలని చెప్పి ఎదురు చూస్తున్నటువంటి వ్యక్తులకు ఆ భగవంతుడే తప్పకుండా సమాధానం చెప్తాడని మీరు భావించి తప్పకుండా వారికి దూరంగా ఉండడం వల్ల మీ జీవితం చాలా సంతోషమయం, సుఖమయంగా కూడా ఉంటుంది. చూశారు కదండి మకర రాశి వారికి ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇంకొంతమంది మకర రాశి జాతకులకు ఈ వీడియోని షేర్ చేయడానికి మీ వంతుగా మీరు ప్రయత్నం చేయండి. మరొకసారి రేపటి రోజున తప్పకుండా S అక్షరంతో మొదలైనటువంటి వ్యక్తులు అందరూ కాదండి, మీకు ఇంతకుముందు కొంతమందితో శత్రుత్వం అనేది ఉంటుంది కదా, ఒకవేళ ఆ అక్షరంతో ఉన్నటువంటి వ్యక్తులతో శత్రుత్వం ఉంటే కొంచెం దూరంగా ఉండడం మీకే మంచిది. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.